హలో,
హలో
వందనాలు బ్రదర్.
బ్రదర్ చెప్పండి.
అభిమన్య బ్రదర్ మాట్లాడేది.
అవును బ్రదర్, చెప్పండి బ్రదర్.
ఈ మధ్య నాతో మీరు మాట్లాడారు, అది యూట్యూబ్ లో పెట్టున్నారు, నేను ఇప్పుడే చూసాను. అది
అవునా, ఎవరు మీరు?
ప్రశ్న మీది సమాధానం నాది అనేది.
ఓ the guy, okay, one second. మీరు పాస్టర్ కదా, తిరుపతి?
Yes yes,
one second అండి, I will call you back.
okay. Hello,
Manohar గారు చెప్పండి.
ఆ రోజు మీరు, నేను అభిమన్య బ్రదర్ మాట్లాడుతున్నా.
నేను చాలా సార్లు కాల్ చేశానండి నేను మీకు. అసలు మీరు ఎక్కడ ఉన్నారో మరి ఏంటో మీ ఫోను నేను చేస్తా ఉన్నాను, మీరు లిఫ్ట్ చేస్తా ఉన్నారు, మళ్ళీ కట్ అయిపోతా ఉంది. అంటే మీరు మాట్లాడుతున్నారు.
అవును, మీ వాయిస్ నాకు వినబడలేదు.
అయ్యయ్యో, నేను అదే రోజు 100 ఫోన్లు మాట్లాడానండి.
మీ వాయిస్ నాకు వినబడలేదు. వినబడితే ఎందుకు మాట్లాడను?
అవును అవును అవును, మీరు అదే చెప్తా ఉన్నారు, వినిపించట్లేదు వినిపించట్లేదు అని.
మీ వాయిస్ నాకు వినబడలేదు.
Yeah yeah, that's fine, no problem,
problem me side మరి నా సైడో తెలియదు కానీ.
no issues, no issues. I'm back to India, no problem.
Okay okay okay. ఎక్కడున్నారు అంత అప్పుడు?
నేను అప్పుడు ఆ రోజు అండి నేను దుబాయ్లో సారీ, నేను కువైట్లో ఉన్నాను ఆ రోజు.
కువైట్లో ఉన్నారా? Okay okay. Journey బాగా జరిగిందా?
అయ్యో, మనం అంతా ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం కదా సార్, ఏం చేస్తాం పేదోళ్ళం.
ఉమ్. ఆ రోజు మనకు మీడియేటర్ గా ఉండి ఒక అతను కాన్ఫరెన్స్ కలిపాడు కదా, ఎవరైనా?
ఏమోనండి, నాకు పెద్దగా ఇప్పుడు మనకు వందలాది ఫోన్లు వస్తూ ఉంటాయి.
ఆ,
మనం అసలు బేసిక్గానే ఫోన్లు అసలు ఈ ఆంధ్ర తెలంగాణ ఎలక్షన్లు వచ్చిన తర్వాత నేను అసలు నా ఛానల్ కూడా పక్కన పెట్టేసిన.
ఆహా, ఆ,
ముందు దేశం, ముందు రాష్ట్రం, అభివృద్ధి ముఖ్యం కదా.
ఆ.
మీరేమంటారండి?
కరెక్టే కదా, మనం నివసించే దేశం క్షేమంగా ఉంటేనే మనం బాగుంటాం.
అంతే కదా, మతాలు కులాలు ఇవన్నీ కాకుండా ముందు
లేదు లేదు, దేవుని గ్రంథం కూడా అదే చెప్తుంది అనమాట.
అందరికీ చేతిలో కొద్దిగంత డబ్బు, వాళ్ళ ఇంటిలో కొద్దిగంత సంతోషం ఉండాలి కదా.
ఉండాలి ఉండాలి.
అందుకోసం నేను దాదాపు 8 నెలలు అయిపోయింది అసలు పూర్తిగా నేను నా దేశం కోసమే పనిచేశానండి.
ఉహుం, ఉమ్,
నాకు ఆ రోజు ఎవరో ఒక పిల్లగాడు ఫోన్ చేస్తే నేను I was literally taking some rest అనమాట. హైదరాబాద్లో ఉండే ఆ రోజు నేను.
ఉహుం,
సరే ఏదో ఎవరో ఫోన్ చేస్తా ఉన్నారు అన్నా అంటే సరే అని చెప్పి చేసి తీసుకున్నాను.
ఉమ్.
But you are very nice person, మీరు చాలా బాగా మాట్లాడారు, I appreciate.
Thank you, thank you brother, thank you.
అదే మీరు పెట్టుంటే నేను ఇప్పుడే చూశానన్నమాట, మన ఇద్దరు మాట్లాడుకున్నది
ఎక్కడ
వీడియోలో యూట్యూబ్లో పెట్టున్నారు.
పెట్టేశారా? Okay okay.
అంటే మీరు పెట్టలేదా?
నేను అట్లాంటివి అన్ని మనకు ఆ చిల్లర పనులు మనం ఎందుకు చేస్తామండి? మీరు వాళ్ళు
ఆ, అయితే ఆ వీడియో పెట్టింది అప్లోడ్ చేసింది ఎవరు యూట్యూబ్లో?
మనకుంటారు. అంటే నేను నా జీతాలు ఇచ్చి పెట్టుకున్నాం కదా 10 మందిని, వాళ్ళు చేస్తారు. అంటే మనకు ఆల్మోస్ట్ 300 ఛానళ్ళు ఉన్నాయి,
ఆహా.
వాళ్ళు చేస్తూ ఉంటారు ఇక వాళ్ళ పనాలు.
మరి ఆ రోజు మళ్ళా మీరు 3 ప్రశ్నలతో వస్తానన్నారు, మళ్ళా రాలేదు.
అయ్యో మిత్రమా, నేను మళ్ళీ మీకు ఫోన్ చేశానండి. అదే కదా, that's why నేను కువైట్ లో ఉన్నా కూడా మీకు ఫోన్ చేశాను నేను.
ఆహా.
మీరు ఎక్కడో ఆటోలో ఉన్నట్టుగా సౌండ్ వస్తా ఉంది, మీరేమో హలో హలో అంటున్నారు.
టౌన్లో ఉన్నాను నేను.
I was literally disappointed అన్నట్టు.
అవునవును. ఓకే, మరి ఎప్పుడు మాట్లాడుకుందాం బైబిల్ మీద?
మీరు ఇప్పుడంటే ఇప్పుడే, ఇప్పుడంటే ఇప్పుడు కాదండి, ఒక్క 20 నిమిషాలు పడుతుంది.
అది
I have to get into some work.
ఆహా.
చిన్న మీటింగ్, ఓ 10 నిమిషాలు, చెక్ సంతకాలు అవన్నీ పెట్టేసి వచ్చేస్తా, సరిపోతుంది.
ఓకే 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 ఓకే, అలాగే బ్రదర్. అయితే ఓకే, అలాగే.
6:30కు పెట్టేనా?
ఓకే.
మీరు 6:30కు? అయ్యో ఇవాళ ఆదివారమా?
ఆదివారం.
ప్రార్థనలు అవన్నీ అయిపోయినాయి.
మాకు ఈవినింగ్ ఏమి ఉండదు, మార్నింగ్ అయిపోయింది.
ప్రశాంతంగా మీరు కాస్త గట్టిగా ఉండాలండి మాతో,
ఖచ్చితంగా.
దేవుడి మీద నమ్మకంతో. <laughs>
ఓకే. <laughs>
ఓకే, నేను కూడా అదే కోరుకుంటున్నానండి. ఆ దేవుడి మీద నమ్మకంతో మీరు మాతో డిబేట్ చేసి గెలవాలని, మా అందరినీ మీరు మతం మార్చాలని నేను కూడా కోరుకుంటున్నాను. సరే, <clears throat> ఇప్పుడు అక్కడ జరుగుతున్న లైవ్ ఆపేస్తాను. ఇప్పుడు వెంటనే మన లైవ్ ఆన్ చేస్తాను, మీకు ఆ లింక్ పంపిస్తానండి.
ఓకే
ఓకేనా అండి?
Okay okay.
Right pastor గారు, ఓకేనండి.